హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీకు అత్యంత మహిమాన్వితమైన శివాలయం గురించి అయితే చెప్పబోతున్నానండి. ఈ ఆలయం మన తిరుపతి జిల్లాలోని డక్కిలి మండలంలోని దేవుడు ఎల్లంపల్లి గ్రామంలో వెలసి ఉంది. ఈ ఆలయం గురించి పూర్తి విశేషాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది ఆర్చ్ అండి. ఈ ఆర్చి లోపల నుంచే మనం ఆలయం దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఆర్చి పైన శివ పార్వతులైతే కూర్చొని ఉన్నారు. శ్రీ శ్రీ స్తంభాలగిరి ఈశ్వరయ్య స్వామివారి దేవస్థానం. ఈ ఆలయం దగ్గరకైతే మనం వచ్చేసామండి. ఈ ఆలయం విశేషాలనైతే వివరంగా మనం ఇక్కడ తెలుసుకుందాం. ఆ మహాదేవుని లీలలు మనం కథలుగా వింటుంటాం, అవేవో పురాణాలు అని అనుకుంటాం. ఆయన భక్తులను ఎలా అనుగ్రహించాడో నాకు తెలిసిన చిన్న ఉదాహరణను మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. ఆయన చుట్టూ ఒక చీమ తిరిగినందుకు మెచ్చి ఆమెకు కాశీ దేశపు యువరాణిగా పుట్టమని వరాన్ని ఇచ్చాడని, ఆయన ఆలయం చుట్టూ భక్తితో కాకి తిరిగినందుకు ఆయనకు కైలాసంలో చోటు ఇచ్చి ప్రమద గణాలలో చోటు ప్రసాదించాడని, కుబేరుడు చేసిన తపస్సుకు మెచ్చి ఆయనకు అలకాపురి రాజ్యాన్ని ప్రసాదించాడని, మార్కాండేయుని భక్తికి మెచ్చి యమధర్మరాజుకే ప్రాణభయం ఎలా ఉంటుందో చూపించాడని, అర్జునుడు తపస్సుతో సంతోషపరిచినప్పుడు ఆయనకు పాశుపతాస్త్రం ఇచ్చాడని, శంభో అని ఒక్కసారి పిలిచిన రాక్షసులను సైతం అనుగ్రహిస్తాడు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఆలయ చరిత్ర నిజంగా జరిగిన వృత్తాంతం. ఇది నాస్తికుల నోరు మూయించేలా, ఆస్తికుల భక్తి భావాలను మరింతగా పెంపొందించేలా ఉంటుంది. మనస్సు పెట్టి పిలిస్తే ఆ కరుణా సముద్రుడు తప్పక పలుకుతాడు. ఆయనకు కాలం లేదు, యుగం లేదు. సత్యయుగం కావచ్చు, కలియుగం కావచ్చు, భక్తి ఉన్న చోట ఆయన ప్రత్యక్షమవుతాడు. ఆ నిజానికి సాక్ష్యంగా నిలిచేదే ఈ దేవుడు ఎల్లంపల్లి మహాదేవుని ఆలయం. ఇక ఈ ఆలయం ఇక్కడ ఎప్పుడు ఎలా వెలసిందో మీకు వివరంగా తెలియపరుస్తాను. ఈ ఆలయం ఎలా వెలసిందో తెలియాలి అంటే ముందుగా మనము శ్రీ పాపయ్య స్వామివారి జీవిత చరిత్రను వివరంగా తెలుసుకోవాలి. ఇంతకీ ఎవరు ఆ పాపయ్య స్వామి, ఎక్కడ నుంచి వచ్చారు అంటే, పాపయ్య స్వామి వారి సొంత జిల్లా కడప.
ఆయన తండ్రి గారు బద్వేలయ్య. ఆ రోజుల్లో కడప జిల్లాలో కలరా వ్యాధి విపరీతంగా ప్రబలి వేల మంది ప్రజలు చనిపోవడంతో బద్వేలయ్య భయభ్రాంతుడై తన కుటుంబంతో సహా ఈ దేవుడు వెల్లంపల్లికి వచ్చి స్థిరపడి అక్కడే పశువులను మేపుకుంటూ జీవనం సాగించేవారు. అలా కొంతకాలానికి పాపయ్య స్వామి వారికి పోలమ్మ గారితో వారి సాంప్రదాయాలకు తగ్గట్టుగా వివాహము జరిగింది. వివాహం తరువాత పాపయ్య స్వామివారు మాగాని పొలంలో వేసే పంట పైరులకు కాపలా కాస్తూ కాలము గడుపుతుండేవారు. అలా కావలి కాసే సమయంలో ఒకనాడు రాత్రి సమయంలో ఆ పార్వతీ పరమేశ్వరులు స్వయంగా శ్రీ పాపయ్య స్వామి వారికి దర్శనమిచ్చి అదృశ్యమయ్యారు. వారిని చూసి ఆశ్చర్యపోయిన పాపయ్య స్వామి తెల్లవారగానే గ్రామ పెద్దలకు, ప్రజలకు నాకు పార్వతీ పరమేశ్వరులు రాత్రి కాపలా కాసే సమయంలో దర్శనమిచ్చారు అని చెప్పగా ఆయన మాటలను ఎవ్వరూ నమ్మలేదు. తరువాత కొంతకాలానికి రాత్రి వేళలో ఆ మహాదేవుని వాహనమైన నందీశ్వరుడు ప్రతిరోజు ఆ పొలంలో సంచరించుచుండెను. ఆ నందీశ్వరుడు ఒక్క పాపయ్య స్వామికి తప్ప ఇంకా ఎవ్వరికీ కనపడకుండా పొలంలో సంచరించేవాడు. ఒకనాడు పాపయ్య స్వామివారు అసలు ఈ నంది ఎక్కడ నుంచి వస్తుంది అని దానిని అనుసరించడం మొదలుపెట్టాడు. ఆ మహాదేవుని ఆజ్ఞతో పాపయ్య స్వామి వారిని ఆ నందీశ్వరుడు స్తంభాలగిరి వద్దకు తీసుకుని వెళ్ళగా అక్కడ సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై పాపయ్య స్వామి వారిని స్తంభాలగిరి గృహ దగ్గర నుండి కడప జిల్లాలో ఉన్నటువంటి గుండాల కోన వరకు తీసుకుని వెళ్ళి ఆయనతో అనేక విషయాలను బోధించి ఆ శివపార్వతులు అదృశ్యమైనారు. అటు పిమ్మట పాపయ్య స్వామివారు 11 మాసముల పాటు ఎవ్వరికీ కనపడలేదు. ఆయన అక్కడే ఆ గృహ వద్దే తపస్సు చేశారు. 11 మాసములు పూర్తి అయిన తరువాత గుండాల కోన నుంచి వెల్లంపల్లికి వస్తూ ఒక పుస్తక పరిమాణంలో ఉండే ఒక రాయిని తనతో తీసుకుని వచ్చారు. అది చూసేందుకు ప్రజలకు ఒక రాయిలా కనిపించింది. కానీ అది ఆ పాపయ్య స్వామి వారికి మాత్రం సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు ప్రసాదించినటువంటి అద్భుతమైన మహిమాన్వితమైన గ్రంథము. అంతటి మహిమగల గ్రంథాన్ని వెల్లంపల్లి గ్రామంలో ప్రతిష్ఠించి ఈశ్వరయ్య స్వామిగా పూజించడం మొదలుపెట్టారు. ఇక అది మొదలు పాపయ్య స్వామివారు అక్కడికి వచ్చే భక్తులకు ప్రశ్నలు చెబుతూ వారు పడే బాధల నుండి, కష్టం నష్టాల నుంచి ఎలా విముక్తి పొందాలో అక్కడికి వచ్చే భక్తులకు తెలిపేవారు. ఇక్కడ ముఖ్యంగా స్వామివారు సంతానం లేక సతమతమవుతున్న ఎంతో మందికి ఆ పార్వతీ పరమేశ్వరుల దయతో సంతానం కలిగేలా దీవించారు. అలా స్వామివారి దీవెనలతో ఎంతో మందికి సంతాన ప్రాప్తి కలిగింది. ఇక్కడ మరొక విశేషం ఏమిటి అంటే, పాపయ్య స్వామివారిని ఏ భాషలో భక్తులు ప్రశ్నిస్తారో తిరిగి అదే భాషలో పాపయ్య స్వామివారు వారికి సమాధానాన్ని చెప్పేవారట. ఇలా ఆలయ మహిమ గురించి, అక్కడ ఉండే పాపయ్య స్వామి గురించి చుట్టుప్రక్కల గ్రామాల వారి అందరికీ తెలియడంతో ఈ ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువై దినదినాభివృద్ధి చెంది స్వామివారు ప్రసిద్ధిగాంచారు. ఇక కార్తీక మాసంలో అయితే పాపయ్య స్వామి వారు తపస్సు చేసినటువంటి స్తంభాలగిరి ఈశ్వరయ్య కోనను భక్తులు విపరీతంగా దర్శిస్తుంటారు. సాక్షాత్తు భగవత్ స్వరూపమైన శ్రీ పాపయ్య స్వామివారు తాను ఎప్పుడు సమాధి చెందుతానో అని 3 సంవత్సరాలు ముందుగానే చెప్పిన మహానుభావుడు పాపయ్య గారు. ఆ దినమున వెల్లంపల్లి గ్రామం నుంచి 10 మైళ్ళ వరకు విపరీతమైన వర్షం పడుతుందని కూడా ముందుగానే తెలియజేశారు. స్వామివారు చెప్పినట్లుగానే బహుళ అష్టమి ఆదివారము 1816వ సంవత్సరమున పాపయ్య స్వామివారు సమాధి చెందినారు. పాపయ్య స్వామి వారిని సాక్షాత్తు శివస్వరూపముగా భావించి ఆయన ప్రతిష్ఠించిన శివలింగం పక్కనే ఆయనను సమాధి చేశారు. ఇప్పటికీ కష్టంలో ఉన్న ఎవరైనా అక్కడికి వెళ్ళి మనసారా పాపయ్య స్వామిని తలుచుకొని తమ కష్టాన్ని తెలుపుకుంటే పాపయ్య స్వామివారు కలలో కనిపించి వారి కష్టాలను తొలగిస్తుంటారని ఇక్కడ స్థానికుల ప్రజల నమ్మకం. ఇక్కడ ఉన్న శివయ్య ఎంత అద్భుతంగా ఉన్నారో చూడండి. ఇదే పాపయ్య స్వామివారి జీవ సమాధి అండి. ఇక్కడే స్వామివారైతే జీవ సమాధి చెందారు. ఆయన 3 సంవత్సరాల క్రితమే చెప్పారంటండి, నేను పలానా తిథి నాడు పలానా వారం నాడు నేను సమాధి చెందుతాను అని. అలాగే ఇక్కడ సమాధి చెందారన్నమాట. నేను ఇక్కడే చూస్తున్నానండి. ఈ నంది వచ్చేసి ఈ నందీశ్వరుడు అప్పుడు పాపయ్య స్వామివారికి పొలంలో కనిపించిన నందీశ్వరుడేనట. దాన్ని శిలగా మార్చి ఇక్కడైతే ప్రతిష్ఠించారంట. ఇక్కడ ఆలయం లోపలైతే మనం శివయ్యని దర్శించుకోవచ్చు. ఆలయం అయితే చాలా అద్భుతంగా ప్రశాంతంగా అయితే ఉందండి. ఇక్కడ చాలామంది కూడా ఆదివారం రాత్రి అయితే నిద్ర చేస్తుంటారు. సోమవారం స్వామివారికి అభిషేకాలు జరుగుతుంటాయి. ఆ అభిషేకాలు చూడటానికి ఇక్కడ కనిపిస్తున్నదే ఆ మహిమాన్వితమైన శివలింగం అండి. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే ముందు ఉన్న శివలింగం అయితే ప్రతిష్ఠించింది. దీని వెనక ఇప్పుడు అర్చకుల వారైతే హారతిస్తున్నారు కదండి, ఆ శివలింగాన్నే పాపయ్య స్వామి వారైతే ప్రతిష్ఠించారు. ఆ లింగాన్నే ఆ పార్వతీ పరమేశ్వరులు పాపయ్య స్వామి వారికి ఇచ్చారు. ముందున్న లింగం తరువాత ప్రతిష్ఠించిందండి. మీకు వెనక కనిపిస్తుంది కదా, బాగా గమనించండి. మీరు మనసు పెట్టి ఏం కోరిక కోరుకున్నా సరే ఇలాగే తీరిపోతుందంట. మీరు ఏ కష్టంలో ఉన్నా సరే పాపయ్య స్వామివారి సమాధి దగ్గరకు వెళ్ళి మీ కష్టం తనతో చెప్పుకుంటే మీకు ఏదో ఒక రూపంలో, కళ రూపంలో అయినా సరే వచ్చి మీ సమస్యకైతే పరిష్కారాన్ని అయితే పాపయ్య స్వామివారు చూపిస్తారట. ఈ స్తంభాల ఈశ్వరయ్య స్వామివారిని చాలామంది ఇలవేల్పుగా కూడా పూజిస్తుంటారట. అలాగే ఇక్కడ ఆదివారం రాత్రి అయితే చాలామంది నిద్ర చేస్తారండి. నిద్ర చేయడానికి షెడ్స్ కూడా వేసున్నారు ఆలయం పక్కనే. ఇక్కడ కనిపిస్తుంది అమ్మవారండి. చాలా అద్భుతంగా ఉన్నారండి అమ్మవారు. ఇక్కడ రాత్రి సమయంలో నిద్ర చేయాలి అనుకున్న వారికి రూమ్స్ కూడా ఉన్నాయండి. ఈ ఆలయం వెనుక పక్కే రూములు కూడా ఉన్నాయి. ఇక్కడైతే నాగశిలలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఎవరన్నా సంతానం కోసం పూజ చేసుకోవాలి అనుకుంటే చక్కగా పూజ చేసుకోవచ్చు. అలాగే చెప్పాను కదా, ఆలయం వెనక పక్క అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవేనండి రూమ్స్. ఇక్కడ త్రాగునీరు, అన్నదాన సత్రము అన్ని ఏర్పాట్లు అయితే చేసి ఉన్నారండి. వచ్చిన వారు ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఆలయానికి పక్కనే కోనేరు కూడా ఉంటుంది. ఆ కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ఇదేనండి ఆ కోనేరు. ఆలయానికి పక్కనే ఆనుకొని ఉంటుంది. నేను వెళ్ళేసరికి చీకటి పడిపోయిందండి, అందుకే మీకు అంత క్లారిటీగా వీడియో అయితే రావట్లేదు. ఇక్కడ చిన్న పిల్లలకి పుట్టెంట్రుకలు, అలాగే మనం ఏదన్నా మొక్కుకొని ఉంటే తల వెంట్రుకలు, తలనీలాలు కూడా ఇక్కడ సమర్పిస్తారు. చెప్పాను కదండి, చాలామంది ఇంటి ఇలవేల్పుగా పూజిస్తారనమాట. అలాగే ఆలయ అర్చకుల వారు చెప్పిన మాటలైతే ఇప్పుడు నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తానండి. మీరు అవి కూడా చూసి మరికొన్ని విశేషాలను అయితే తెలుసుకోండి. ఇక్కడే ఇదేనండి తలనీలాలు ఇచ్చే వెళ్ళడానికి దారనమాట.
స్వామి, ఇప్పుడు ఇక్కడ ఈ ఆలయం ఎలా వెలసింది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, అది కొంచెం.
ఈయన 300 సంవత్సరాల నుంచి ఇక్కడ వెలిసినాడమ్మా. ఈయన పేరు స్తంభాల ఈశ్వరయ్య స్వామి,
స్తంభాలేశ్వరయ్య స్వామి.
స్తంభాలగిరి ఈశ్వరయ్య స్వామి. ఈయన ఒక పాపయ్య స్వామి, ఆయన అనుగ్రహంతో ఇక్కడికి రాగలిగింది ఆ స్వామి దయ వల్ల. మేము ఊరికి రాలా, ఎవరైనా తెచ్చింది కాదు, ఇక్కడ వెలిసిన స్వామి కాదు. ఆయన ఏ జన్మలో చేసిన ఒక సుకృతం ఆయనకి, ఆయన ఒక ఏ జన్మలో ఏమేమి చేస్తున్నాడో, ఆయన తపస్సు చేస్తున్నాడో, పూజ చేస్తున్నాడో మనకు తెలియదు. ఆ ఒక ఆయనకి ఈ జన్మానికి ఆ అనుగ్రహం భాగ్యం కలగాలని ఈయన వచ్చిందాన్ని ఇక్కడికి వచ్చినాడు ఆ స్వామి. ఈయన ఎందుకంటే ఇది దేవుడి ఎలంపల్లి, డక్కీలు మండలం, తిరుపతి జిల్లా. ఈ స్వామి వారి ఇక్కడ దేవుడి ఎలంపల్లి ఇక్కడ ఒక పుణ్యక్షేత్రంగా ఇక్కడ నిలవాలని ఇక్కడ జరిగింది. ఈ స్వామివారిది పాపయ్య గారిది కడప జిల్లా.
కడప జిల్లా.
కడప జిల్లా. ఆయనకి 12 మంది పిల్లలు, వాళ్ళు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, సంతానం కలిగింది.
12 మంది, 12 మంది సంతానం.
ఈయనొచ్చి ఆయన తండ్రి గారు బద్దెలయ్య,
స్వామి వాళ్ళ తండ్రి గారు
ఆ బద్దెలయ్య. ఆయన ఈయన అందరూ ఒకటిగా జీవిస్తూ ఉన్నారు. అది కొద్ది రోజులకి ఏమైందంటే అక్కడ కలర్ వ్యాధిగా వచ్చింది. కడప జిల్లాలో వీళ్ళు ఉండే ఒక ఊర్లో కలర్ వ్యాధి వచ్చి అక్కడ వచ్చి అక్కడి నుంచి వీళ్ళు ఏం చేసినారంటే, నాయన ఈయన తండ్రి గారు బద్దెలయ్య, నాయన ఇక్కడ ఉంటే మన పిల్లలు వాళ్ళు చేదారం అవుతారు, మన తూర్పు రాజ్యం వెళ్ళిపోతే అక్కడ మనకి ఏ ఇబ్బందులు ఉండవు, కలర వ్యాధి పోయినా కావాలంటే మళ్ళీ మన ఊరికి మనం వద్దాము అని చెప్పినారు.
వీళ్ళుండే ప్రాంతంలో కలరా వ్యాధి వచ్చింది. అవును, మళ్ళీ మన ఊరికి మనం వెళ్ళిపోదాము.
సరే ఆయన నాన్న మాట కాదని లేక పాపయ్య గారు ఆ పిల్లలు తీసుకొని వచ్చేసినారు.
ఈ ఊరికి వచ్చేసారు.
ఈ ఊరికి వచ్చారు. అంటే ఊర్లోకి రాలే వాళ్ళు, అడవి దగ్గరే, అడవి దగ్గరనే ఒక గృహం మాదిరిగా ఒక రౌండ్గా మా వేస్తుంటాం గుడిసెలో, ఆ మాదిరిగా గుడిసె వేసుకొని ఆ పిల్లలు పెట్టుకొని ఆ అడవిలో గెడ్డలు ఉంటాయి.
బయట అడవి దగ్గరలోనే ఉన్నారు. ఆ గుడిసె వేసుకొని ఆడున్నారు.
అంటే మీకు తెలియదు, మాకు ఇప్పుడు కూడా ఆయనకి అదే నైవేద్యం ఇస్తూ ఉంటాం.
దుంపలు అవి తెచ్చి పెడుతుంటారు.
అప్పుడు ఆ దుంపలే అనుకోండి, మన గెన్సి గడ్డలాగా ఉంటాయి ఆ గడ్డలు.
ఉంటాయి.
5 లోటుకొచ్చుకునేది, ఒకరోజు ఉడకబెట్టుకునేది, తినేది.
తినేది
అది తేనె ఉంటుంది కదా, మనం ఈగులు పెడతాయి కదా తేనె, ఆ తేనెలో కలిపి ఆ తినేది.
ముంచుకొని
లేదు ఒకరోజు అవి తగ్గినప్పుడు ఉడకబెట్టుకొని తినలేనప్పుడు మళ్ళీ మామూలుగా కాల్చి అవి తినేది. అట్లా రెండు పొట్లగా అట్లాగా చేసుకొని తినేది. అట్లా జీవిస్తూ ఉన్నారు. అప్పుడు ఈ ఊర్లో ఒక ఆయన మునిప్ప నాయుడు అని ఒక 2 గుంటల నేల కొర్రలు చల్లి ఉన్నాడు ఆడ. అంటే పైరు అది అప్పుడు కొర్రలు, ఆ కొర్రలు మనం తినేది మామూలుగా. అటుకాడ అవి ఈయన చేసిన అంటే, నాయన ఏ ఊరు ఎక్కడ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చినారు ఎట్లా అంటే, ఇట్లా వచ్చినామయ్యా అక్కడ కలర్ వ్యాధి, ఇట్లా వచ్చినాం ఏదో కొద్ది రోజులు ఉండి ఆ వ్యాధి తగ్గినాక మా ఊరికి మేము వెళ్ళిపోవాలన్నా. సరే నాయన ఇక్కడ ఒక కొద్దిగా పైరు జల్లు ఉన్నాను 2 గుంటల కొర్రలో, అయితే గమనించుకోని ఏదైనా గొడ్లు గిడ్లు వస్తే తరవండి, మీకు ఒక పూట మనిషికి ఏదైనా ఒక్కరు ఒక పూటే సంగటి ఏదైనా పంపిస్తాను, తినేసి ఇక్కడే ఉన్నాను అన్నారు.
అవునవును.
సరే అది చూసుకుంటూ వీళ్ళు ఇక్కడ జీవిస్తూ ఉన్నారు.
ఇక్కడ ఉన్నారు.
అప్పుడు ఈ ఆవు స్వామివారిది అది అక్కడికి వచ్చేది, వీళ్ళుండే దగ్గర గుడిసె దగ్గరికి వచ్చేది.
అవును. ఆహా.
ఇది ఈ పాపయ్య గారికే మనం ఒక డెకరేషన్ పెడితే ఏ మాదిరిగా క్యాంతులన్నీ రంగులుగా వెలుగుతూ ఉంటుందో ఆ మాదిరిగా వెలిగిపోతూ ఉండదు ఆ యావులు,
ఆహా. రంగులు రంగులుగా కాంతులు విరజిమ్ముతా ఉండేది.
అట్లా చిమ్ముతా ఉంది. ఈయనకి పాపయ్య గారు ఏమన్నారంటే, ఏంది ఇది ఏమి వీళ్ళందరిని అడిగినానంట, నీకు ఇక్కడ ఒక ఆవు వస్తుంది, నీకు ఏమన్నా కనిపిస్తుందంటే మాకేం కనిపించదయ్యా, మాకేం కనిపించదు అన్నాను. సరే ఏదో మాయగా ఉన్నది, సరే ఎందుకైనా మంచిదే, ఆయన సతీమణి గారికి ఒక రొంత పేడ తెచ్చిన ఆయన ఇంట్లో ఒక రొంత అలికి ఆ పసుపు నీళ్ళు చల్లి నేను వచ్చినప్పుడు శుద్ధం చేసుకుని నేను పోతానన్నాడు. ఈయన వచ్చి అక్కడ పసుపు నీళ్ళు చల్లినాక ఇంట్లోకి వచ్చి అటు పోయి అక్కడ కై కాడ కూర్చున్నాడు. అప్పుడు అది 1 గంట రాత్రిలో
రాత్రి 1 గంట టైం.
ఆ టైంలో వచ్చేదంట ఆ యావు. వస్తే ఈయనకే కనిపించేది, ఇంకెవరికి కనిపించేదిలే. అప్పుడు ఆ యావు రావడం, ఈయన కూడా ఎంటబడ్డాడు,
ఆవు వెనక్కి వెళ్ళాడు, ఎక్కడి వరకు పోతుంది అని.
వెనకనే పోయేదంట. ఇది ఎక్కడి వరకు పోతుందో, అసలు ఎందుకు వస్తుంది యావు, ఎక్కడి నుంచి వస్తుంది అని దాన్ని కూడా ఎండబెట్టేటప్పుడు ఈయనకేం జరిగింది, ఈయనకేమి భయం భక్తి.
అవునులే,
ఇప్పుడు మామూలుగా మనం పోవాలంటే కొద్దిగా పొద్దుపోతే కొంత భయపడతల్లా అక్కడ పోవాలంటే.
భయపడతారు. కానీ అప్పుడు ఆయనకు ఆ సమయం ఏం తెలియదు.
ఆ ఏం లేదు, ఏమీ లేదంట. మామూలుగా పోతా ఉండేది, మళ్ళీ పొగులు ఉంటే ఉండదంట ఆయనతో కూడా. అది నేరుగా గృహలేకపోయింది. అది ఆ స్తంభాలగిరి అనేది మన గృహ మాదిరిగా ఒక నాగుబొమ్మ పడిగి ఎట్లా ఉంటుందో అట్లా రౌండ్గా అట్లా ఉంటుంది.
అలా గుహలాగా ఉంటుంది.
లోపల సొరంగం, అది ఆ సొరంగము గుండాల కొనుక్కున్నది, కడప జిల్లా గుండాల కోన.
సొరంగం, గుండాల కోన, గుండాల కోన.
అందుకని ఈయనకి ఆ దారి ఒక్కటే, ఈయన ఒక్కడికే తెలుస్తుంది. మామూలుగా భక్తులు కూడా ఇప్పుడు పోతా ఉంటారు సోమవారం సోమవారం, అట్లా అటు పోయి అటు వచ్చేస్తూ ఉంటారు. అంటే
ఇంకా దర్శనం చేసుకుని వస్తారు కానీ లోపల దాకా పోలేరు.
లోపల ఎక్కువ బాలేరు వీళ్ళు. అందుకని ఈయన ఏం చేసినాడంటే ఆ యావు లోపల పోవడం, ఆ బండ వచ్చేసింది ఆ సొరంగానికి పడిపోయింది.
అడ్డం పడిపోయింది బండ వచ్చి, ఇంకా లోపలికి పోవడానికి దారి లేకుండా
లేదు, ఈయన అక్కడే కూర్చున్నాడు. ఈ యావు మళ్ళా వస్తుందా ఎట్ట పోతుందని ఎందుకో ఆయన కూర్చుని అయినాడు ఆడ ఆ మొత్తల ముందర.
కూర్చున్నాడు అక్కడ.
ఈయన కూర్చున్న తర్వాత ఈయనకి 3 మాసాలు 90 రోజులు అయిపోయింది బయటే కూర్చొని. ఆ తర్వాత ఈయన ఏం చేసినాడు, ఆయన అనేక రూపాలు, అంటే ఆయన రూపాల్లో ఆయన వచ్చేదంట బయట.
అవునులే, ఏదో ఒక రూపంలో కనిపిస్తా ఉంది.
ఆ వచ్చే టైంలో ఈయన దేనికి పదరలేదంట, కళ్ళు తెరవలేదంట.
తెరవలేదు, ధ్యానం చేసుకుంటానే ఉన్నాను,
కూర్చున్నా కూర్చున్నా కూర్చోవడం అటే ఉన్నాడు. అది జ్ఞానం కూడా కాదండి, మామూలుగా కూర్చున్నాడు ఆయన మామూలుగానే అంతే.
మామూలుగా కూర్చునేసారు అంతే,
అప్పుడు దేవుడు అనేది భక్తి అనేది ఏం లేదు, తెలియదు కాబట్టి ఆ టైంలలో అటు ఉన్నారు.
ఏం తెలియదు.
అప్పుడు ఈయన చూసి చూసి అన్ని రూపాలు అయిపోయిన తర్వాత యథాతిష్టిగా మనకి స్వామి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఈయన అలా వచ్చినాడు. అది బయట రావడంలోనైనా ఈయనకి కళ్ళు తెరిచి చూసేకాడికి ఆయనకి అబ్బా ఎంత భాగ్యమో మనకి స్వామి ఇంత సాక్షాత్తుగా ఆయన రూపంలో మనకు కనిపించాడు కాబట్టి సాక్షాత్ నమస్కారం చేసి, స్వామి నా జన్మ ధన్యమైంది, నాకు ఈ ఏ జన్మలో చేసిన పుణ్యమో పాపమో నైనా నీకు చూసేంత భాగ్యం నాకు కలిగింది మహానుభావాన్ని ఎంతో ఆయన ఏడుకొని ఆయన్ని తాకని పక్కన చేరి మాట్లాడినాడు.
దర్శనం ఇచ్చారు, కనిపించారు, ధన్యమైపోయింది.
స్వామి ఇట్లా అంటే, నాయన పాపయ్య నీకు ఏ ఇబ్బంది లేదు, నేను నువ్వు చాలా ఇబ్బందుల్లో కష్ట బాధల్లో ఉన్నావు, నువ్వు కోరుకున్న వరం నీకు ఏం వరం కావాలో ఇస్తా, మరి నీకు ఏ భాగ్యాలు కావాలన్నా బహుభాగ్యాలు ఏదైనా కోరుకో ఇస్తాను నేను, లక్షలంగా బతుకు జీవించన్నాడు.
కోరుకో ఇస్తానని చెప్పి.
ఈయన ఏమనుకున్నాడు, ఈరోజు ఆ ఆస్తులు ఉంటాయి, ఈరోజు ఇస్తారు పోతాయి, డబ్బు దాన్ని మనకు ఉండదు, మనకి ఏం కావాలా, మనకి నిత్య ఆయన పూజ చేసేదిగా కావాలా అనుకున్నాడు.
అవును, కావాలి అని.
ఈయన మనసులో అనుకున్నాడు.
అవును,
ఆయనకి అప్పుడే తెలిసిపోయింది స్వామికి.
నేను మనసులో అనుకున్నది.
నాయనా అలాంటివన్నీ వద్దు, నా పూజ చేయాలంటే బ్రాహ్మణులు అట్టోళ్ళు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. అంటే రోజు స్నానం చేయాలా, గుళ్ళేకి రావాలా, ఆడేదో మంత్రమో సంత్రమో చదవాలా, ఇట్లా ఉండాలి నాయన, నీకెందుకు ఏదో ఇట్లా ఇట్లా బతికితే బాగుంటుంది, నువ్వు ఏదైనా చేసుకొని బతకచ్చు, నువ్వేం తినాలన్నా తినచ్చు, ఇట్లా భక్తి పరంగా అయితే ఏమి చేయలేవు, ఏమి తినలేవు, ఇట్లా ఉంటుంది నాయన పరిస్థితి. స్వామి ఆ ఒక్క వరం మించింది ఇంక ఏ వరం వద్దు, ఆ ఒక్క వరమే పూజ చేసే వరం మించింది, నాకు ఇంకేం వద్దు, ఏం వద్దు, నువ్వు అట్ట కాదంటే నేను వచ్చిన దారిని నేను పోతాను అని మాట్లాడు. సరే నాయన పాపయ్య, ఇంతగా నువ్వు చెప్తున్నావు కాబట్టి ఇస్తా, కానీ రోజు వద్దు నీకు, రోజు మీ యానాదోళ్ళకి వద్దది, కానీ సోమవారం ఒక్క రోజే చెయ్యి.
ఒక్కరోజు పూజ చేయమని చెప్పారు.
సరే సరేనయ్యా అట్టయినా కానీ నాకు నీ పూజ చేసే భాగ్యమే నాకు కావాలి అనేకాడికి అప్పుడు ఒక రాయి పెరికి చేతిలో పెట్టినాడు. నాయన ఇదే ఈ రాయే నేనే, నేనే ఈ రాయి ఎత్తుకొని పెట్టుకో అనేకాడికి అప్పుడు ఏమన్నారంటే ఈయన, స్వామి ఈ ఒక రాయి ఇస్తా ఉన్నారు మీరు, ఇది ఎవరంటే వాళ్ళు కడగకూడదు, ఎవరంటే వాళ్ళు తాగకూడదు, అది నా వంశస్థులే.
నా వంశస్థులే తరతరాలుగా.
ముందు ఆ మాట అన్నాడంట. సరే పాపే అన్నాను. మళ్ళీ ఏమనుకున్నాడు ఈయన, మళ్ళీ ఏం మనసుకు వచ్చిందో, స్వామి ఇది నా బిడ్డలతో నాతో వద్దు, నా బిడ్డ బిడ్డ తరం ఇదే మార్గ సాగాల. సరే నాయన అని ఆ విగ్రహం అయితే చేతిలో పెట్టి, నువ్వు ఎక్కడ అనుకుంటే అక్కడ ప్రతిష్ఠ చేయి, సోమవారం సోమవారం పూజ చేయి, నీకన్నీ ఏం కావాలన్నా కలిగిపోతాయి, నువ్వేదనుకున్నా భక్తులకు కూడా నువ్వు ఏ మాట అనుకున్నా వాళ్ళు ఏ మనసులో ఏమున్నా నువ్వు చెప్పగలిగేంత స్థాయి నేను ఇస్తా అని సతాస్తని ఆయనకి ఈ మంత్రం భోగులు అందరికి చెప్పేసినాడు.
అది జరిగి
ఆయాల నుంచి ఇక్కడికి వస్తే భక్తులు ఎవరైనా ఇప్పుడు ఒకసారి నగబోయిన ఈయన ఇక్కడికి కొత్తగా వచ్చినప్పుడే ఆ ఇంట్లో కోడలే ఆమె అత్త మంచం మీద తీసి పెట్టుకుని నగ అప్పుడు ఎంతో అవి సవర్లు ఒక కాలు కేజీ అట్ట వస్తువులు, అంటే సీపు కదా బంగారా, అట్ట ఎక్కువగా బంగారు, అది ఆమె పెట్టకపోవడం కోడలు ఎత్తి ఏదో ఒక దాంట్లో దాసేసింది.
ఇక్కడికి వచ్చిన కొత్తలో
ఈ సందులోని స్నానం చేసి వచ్చేకాడికి ఏమ్మా నగబెట్టాను ఇక్కడ చూసినావంటే నేను చూడలేదు తప్ప నాకు ఎట్ట పోయిందో నాకు తెలియదు అని చేసింది. సరే ఇక్కడ కొత్తగా ఇన్ఫర్మేషన్ వచ్చిందంట, పలానా దేవుడు ఎల్లంపల్లిలో అక్కడ ఏదో ఒక ఆయన మహా ఋషి మహా అవధూత ఒక ఆయన ఏదో చెప్తాడంట అని కోపడిస్తే ఆమె ఇక్కడికి వచ్చింది. రావడంలోనే ఈయన ఆమె సాయి చూడను కూడా లేదంట. అమ్మా ఆ నగ ఎక్కడో లేదు చూడు, ఆమె చెప్పకనే ఈయన చెప్పినాడంట. ఆ నగ ఎక్కడో లేదు, మీ ఇంట్లో కోడలే పలానా దగ్గర పెట్టున్నది, పోయి తీసుకోవమ్మా అన్నాడంట.
అని చెప్పాడు.
అని పోవడంలోనే ఎత్తితే ఆడే ఉండదంట నగ.
ఈయన చెప్పిన దగ్గరే
ఆ వాళ్ళ నుంచి ఎక్కడెక్కడోళ్ళంతా రాసాగి ఏం బాధలున్నా, పిల్లలకి పిల్లకాయలు లేకపోయినా, జాబులు లేకపోయినా, ఉద్యోగులు లేకపోయినా, ఏదైనా గాలి ధూళి పట్టుకున్నా ఈయన బాగా చేస్తా అన్నీ కరెక్ట్గా చెప్పేసేది, అది పోయేది కూడా.
వాళ్ళకి ఏం బాధలున్నా వచ్చి అడిగితే తెలుస్తారు. ఇక్కడికి వచ్చి చెప్పారు.
ఇట్లా ఆయాల నుంచి పూజలు జరగతా ఇప్పుడు మా వంశస్థులంతా ఇట్లా ఉన్నారు. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే ఎండోమెంట్ వాళ్ళు వచ్చి ఈ ఊర్లో వాళ్ళకి టచ్ అయినారు. ఇట్లా ఆదాయం వస్తున్నది కదా గుడిలో, ఇది వాళ్ళే తిని ఏదో వాళ్ళు చేసుకునేస్తా ఉన్నారు. ఇక్కడ గుడి డెవలప్మెంట్ కావాలంటే ఎట్ట కావాలి?
అవునులేండి.
కాబట్టి వచ్చే வருమానం మనం ఏదో ఉండిలో పాడు పెడితే అక్కడ వచ్చే வருమానం మనం అక్కడ ఏదైనా గుడి ఏదైనా కట్టాలన్నా, ఏదైనా భక్తులు సౌకర్యం చేయాలన్నా, ఒక 10 మందికి అన్నదానం చేయాలన్నా ఇట్లా జరుగుతుందని వాళ్ళు ఇప్పుడు ఎండోమెంట్ వాళ్ళు దీన్ని ఆఫ్ చేసి ఆ శివలింగాన్ని తెచ్చి కాశీ నుంచి తెప్పించి ఆ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఆయన ముందు చేసి వాళ్ళు పూజ వాళ్ళది మీరు వచ్చి ఈ శివలింగానికి పాలు, పెరుగు, నెయ్యి మీరు ఏమైనా పనులు తెచ్చినా ఆయన్ని కలిపి అభిషేకం చేసి ఇక్కడ మాకు గోత్రనామాలు చెప్పి ఏది మంత్రాలతో స్వామికి అభిషేకాలు చేయండి అని మాట్లాడినారు.
ఇక్కడ ప్రతిష్ఠించారు.
సరే, ఆ వాళ్ళ నుంచి ఇప్పుడు ఐవర్ది మాది ఏంటంటే ముందుగా మేము చేసుకొని బయట రావడం, వాళ్ళు వచ్చేసిన తర్వాత మేము ఇక్కడ సమాధులకి అన్నిటి చేసుకున్న తర్వాత వాళ్ళకి అయిపోతుంది.
మీరు బయటకు వచ్చేసి
అప్పుడు మామూలుగా మా పని మేము వీళ్ళు ఏం చేస్తున్నాడు, దారాలు ఇచ్చేది, ఊబిది ఇచ్చేది. ఇప్పుడు మీరు ఏదైనా అడిగితే సమాధానం, ఏం స్వామి మాకు పిల్లకాయలు లేకుండా వచ్చాము, ఇట్లా మేము 2 వారాలను తిరుగుతూ ఉన్నాము, మాకు ఏదైనా పరిష్కారం ఏమైనా ఉన్నది అంటే ఈయన నేడుకొని చెప్తే
జరిగిపోతుంది.
పుడతారమ్మా అంటే పుడతారు అమ్మా,
ఇప్పుడు సంతానం లేని వాళ్ళు ఎన్ని వారాలు రావాలి స్వామి?
వస్తారమ్మా. వాళ్ళకి కొంచెం వాళ్ళలో కూడా కొంచెం మార్పులు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి అంటే గర్భం రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి వాళ్ళు ఇంటికి దూరం అయినప్పుడు కొద్దిగా ఏదైనా కడుపులో నొప్పి, ఏదన్నా ఆ ముట్టేటప్పుడు నొప్పి ఉంటుంది. అటున్న కూడా పిల్లలు పుట్టరు. మన దేవుడి కాడికి వచ్చినా అది మా బొట్టలు చెప్తే దానికి ఏదైనా మంచి వైద్యం ఇచ్చి ఇక్కడ అది పోయిన తర్వాత మళ్ళీ స్వామి అనుగ్రహం ఇస్తాడు, వెంటనే ఇచ్చేస్తాడు, ఖచ్చితంగా కలుగుతాడు.
ఇక్కడ ఖచ్చితంగా సంతానం కలగద్ది.
మనకి ఉద్యోగం లేకపోయినా కూడా ఉద్యోగం కూడా మనకి ఇక్కడికి నమ్మి వస్తే అక్కడికి రాగానే ఏమనాలంటే ఈయన ఎవరో ఇక్కడ పాపయ్య స్వామి అంట, మహా అవధూత అంట, ఆయన ఏం చెప్తే జరుగుతుందంట, ఏమనుకుంటే జరుగుతుందని అన్నారనుకోండి, అక్కడ మహాద్వారం కాడికి వచ్చే వాళ్ళ పని అయిపోతుంది.
ఉద్యోగం అక్కడికి వచ్చి పని అయిపోతుంది.
అప్పటికే ఈయనకి దిగ్గిన మెలకు వస్తుంది ఈ సమాధిలో ఉన్నాయి.
ఈ సమాధిలో ఉన్నాయి.
ఎందుకంటే ఆ మాట వినాలి మనం.
అవునవును
ఇప్పుడు మీరు ఎవరంట మహా తల్లి అక్కడ పోతేనే ఆ ఆఫీసులోకి ఏ గదేని కావాలన్నా కూడా ఆమె ద్వారాగా పరిష్కారం అవుతుంది అంట. అంటే మేము ఇంకా వాళ్ళు ఉండాలి కదా, వచ్చి నిన్నే పొగడాలి కదా.
అవునవును అంతే కదా, ఇక్కడ
అట్లా ఇక్కడ ఆయన ఆ మహా అవధూత ఆ పాపయ్య స్వామి అంట, ఆయన అక్కడికి పోతే ఆయన తిరిగితే ఆయన ఆలయం చుట్టూ మనకి ఏది కావాలంటే అది కోరిక నెరవేరుతుంది అని ఒక లెక్కలో వస్తున్నారు.
నెరవేరిపోతుంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి,
పెళ్ళిళ్ళు అవుతా ఉన్నాయి, పిల్లకాయలు పుడతా ఉన్నారు. ఆ అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కూడా 100కి 90% బాగా అయిపోతా ఉన్నారు.
మంచి ఆరోగ్యం బాగా అయిపోతుంది.
ఇక్కడ విశేషంగా పూజలు ఎప్పుడు చేస్తారు స్వామి? సోమవారం సోమవారం.
ఇక్కడ సోమవారం సోమవారం అన్ని దేవుళ్ళకి పూజ చేస్తామమ్మా. మంగళవారం నుంచి మామూలుగా శుభ్రంగా కడిగేయడం, విగ్రహాలన్నీ మళ్ళా కడగాల. మనం ఆదివారం కూడా కడగాల. ఎందుకంటే ఇంత మేము ఉన్నాం కాబట్టి అయ్యూరి సంగతి మాకు తెలియదు.
మీరున్నారు.
మేము భక్తి పరంగా చేయాలంటే ఇది మా పెద్దోళ్ళు తెచ్చిన వరం ఇది.
అవునవును.
అంటే భక్తి పరంగా మీరు ఏదంటే మీ యానాదులు కదా, మీరు ఏమైనా తినకుండా ఉంటారు అని కాదు. మేము తింటామో తినమో ఆయన తెలుసు, ఈయన తెలుస్తుంది. మేము తినేది తినంది కాబట్టి ఆయన్ని సాష్టార్థగా ఏడుకొని మనస్ఫూర్తిగా మీరు 4 వారాలు తిరిగినారని మాకు బాధ అయిపోతుంది. ఇన్ని వారాలు తిరిగితే ఎందుకు కాలేదు, ఎందుకు కాలేదు అని మేము కూడా ఆయన పరిశోధన చేస్తాం.
ఇంకా కాలేదు, పని కాలేదు.
5 సమాధులు ఉన్నాయని ఏమైనా ఇట్లా అంటే మేము కూడా ఏదైనా కూడు నీళ్ళు ముట్టుకోకుండా ఆయన జ్ఞానం చేసినప్పుడు ఆయన చెప్పేస్తాడు కళ్ళ ద్వారాగా, నైనా ఫలానా చెయ్యి, ఆమెకు బాగవుతుంది, ఆమెకు బిడ్డలు పుడతారు, ఆ పేపర్ తెచ్చి నా ముందర పెట్టరా, ఆ ఊబిది కుంకుమ ఏది నీ చేతులు గుండా ఈరట, ఆ జతకేసి మళ్ళీ వాళ్ళకి ఈరా, ఆ ఉద్యోగం వస్తుంది అంటారు, చెప్తాడు.
ఆహా, అని అట్లాగే అందరికి జరుగుతా వచ్చు.
అట్లా ఇప్పుడు ప్రాబ్లం.
చూసారు కదండి వీడియో ఎంత అద్భుతంగా ఉందో, ఎన్ని విశేషాలున్నాయో. ఇక్కడ మనం ఏదనుకున్నా సరే అలా జరిగిపోతుందంట. మనం పాపయ్య స్వామి వారి సమాధి దగ్గరికి వెళ్ళి మన బాధలు చెప్పుకున్నా కూడా ఖచ్చితంగా సమాధానం అయితే మనకి దొరుకుతుందంట. నేను ఈ వీడియో తీసి తిరిగి ఇంటికి వెళ్ళేసరికి రాత్రి 11 అయిందండి. చూడండి ఎంత చీకటిగా ఉందో వెళ్ళే దారంతా కూడా. ఆల్మోస్ట్ నైట్ వచ్చేసి 11, 11:30 అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోనైతే షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మరికొంతమందికి మన వీడియో చేరే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీ ద్వారా ఇంతటి అద్భుతమైన ఆలయాన్ని వారు దర్శిస్తారు కదండి. కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను, మీకున్న డౌట్స్ని కామెంట్స్ రూపంలో అయితే కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మరి లేట్ ఎందుకు, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుకుంటుంది. మరి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.